అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతోంది. మరి ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల కింద ఈ పెన్షన్ పంపిణీ అనేది మనకు జరుగుతూ ఉందన్నమాట. మరి ఈ రోజుటితో అంటే రేపటితో మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. మరి ఇక్కడ అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో కూడా నేను చెప్పాను, మన వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాను. మరి అందరికీ కూడా పింఛన్లు ఇస్తున్నారు, ఎవరి పింఛన్లు కూడా రద్దు చేయట్లేదని చెప్పేసి. మరి ఇక్కడ ఇంకా కొంతమందికి డౌట్ అయితే ఉంది. చాలామంది అంటే 1,35,000 మందికి నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులు తీసుకున్నటువంటి వారిలో చాలామంది పింఛన్ తీసుకోవడానికి వెళ్ళలేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ గుర్తించడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు ఏం చేయాలనేది చెప్తాను. దాంతోపాటుగా కొంతమంది పింఛన్ అయితే వాయిదా వేయడం జరిగింది. మరి ఎవరి పింఛన్ వాయిదా వేశారు, ఎందుకు వాయిదా వేశారనేది తెలియజేస్తాను. అలాగే కొత్తగా మనకు ఇక ఈ నెలలో మళ్ళీ కూడా కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు. ఎవరైతే ఇంకా ఈ వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్న అలాంటి వికలాంగుల పింఛన్లు తీసుకుంటూ ఇంకా రీవెరిఫికేషన్కి ఎవరైతే వెళ్ళలేదో వారికి నోటీసులు అయితే ఇస్తున్నారు. మరి ఆ నోటీసులు తీసుకున్నటువంటి వారు ఏం చేయాలి? దీంతో పాటుగా ఈ నెలలో 7,219 మందికి కొత్త స్పౌస్ పింఛన్ను కూడా మంజూరు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు తీసుకున్నారా లేదా, అలాగే మిగిలినటువంటి వారికి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ రోజుటితో పింఛన్ పంపిణీ కూడా పూర్తయిపోతుంది కాబట్టి మరి ఆల్రెడీ మీరు ఈ పింఛన్ పంపిణీ పూర్తయిపోతుంది కాబట్టి ఈలోపు మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా మరింత మేలైతే జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ ప్రస్తుతానికి కొనసాగుతోంది. మరి ఈరోజు 5 గంటల లోపు మీరు పెన్షన్ అయితే తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ కూడా మీరు వచ్చే నెల వరకు కూడా ఆగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఆ వివరాలన్నీ కూడా పూర్తి సమాచారం, మీకున్న డౌట్లన్నీ కూడా ఈ పింఛన్కి సంబంధించి క్లియర్ అయిపోతాయి. మరి కాసేపట్లో పింఛన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మరి ఆలోపు మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. అవన్నిటికీ కూడా మీకు క్లారిటీగా చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీతో పాటు మరొక 10 మందికి ఉపయోగపడుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను మీరు నేరుగా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండో రోజు పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. నిన్నటి రోజున మనకు పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి నిన్నటి రోజున పంపిణీ చేసినటువంటి పింఛన్లలో చాలామంది ఇప్పటికే పింఛన్ తీసుకోవడం జరిగింది. మరి ఎవరైనా సరే అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి 1,35,000 మందికి పింఛను నోటీసులు ఇచ్చింది. మరి 1,35,000 మందిలో పింఛన్లు నోటీసులు తీసుకుని చాలామంది అంటే మనకు ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ప్రకారం దాదాపు 90% మంది, ఈ 1,35,000లో 90% మంది అంటే 1 లక్షకు పైగా వీళ్ళంతా కూడా ఏమైందంటే అప్పీల్కి వెళ్ళారు. అంటే ప్రభుత్వం అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఈ రీవెరిఫికేషన్లో పాల్గొని మీ పింఛను రద్దు అయిందని చెప్పి నోటీస్ తీసుకున్నటువంటి 1,35,000 మందిలో 95% మంది అప్పీల్కి వెళ్ళారు. ప్రభుత్వం కూడా చెప్పింది, మీరు అప్పీల్కు వెళ్ళండి, మీకు నిజంగా అర్హత ఉంటే మిమ్మల్ని పరీక్ష చేసి మళ్ళీ కూడా మీకు పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి చాలామంది అప్పీల్కి వెళ్ళారు. మరి ఇంకా ఎవరైనా అప్పీల్ చేసుకోకుండా ఉంటే కూడా అప్పీల్ మీరే చేయండి అని చెప్పి కూడా ఎంపీడీఓ గారులకు కానీ లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారులకు కానీ ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. వారు కూడా చేశారు, చాలామందికి అప్పీల్ చేశారు లబ్ధిదారులు పోకపోయినా కానీ. మరి ఇక్కడ ఈ అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా యథావిధిగా నిన్నటి రోజున పింఛన్ పంపిణీ జరిగింది. ఈ రోజు కూడా పింఛన్ పంపిణీ చేస్తారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఎవ్వరి పింఛను కూడా ఈ సెప్టెంబర్ నెలలో రద్దు చేయలేదు. ఒక్క పింఛను కూడా రద్దు కాలేదు. 1,35,000 మందిలో ఒక్క పింఛను కూడా రద్దు కాలేదు. అన్ని పింఛన్లను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఎవరైనా ఈ 1,35,000 మందిలో నోటీస్ తీసుకుని మాకు పింఛన్ రద్దు అయిపోయింది కదా, మరి మాకు పింఛన్ ఇవ్వర్లే అని చెప్పేసి మీరు పింఛన్ తీసుకోకుండా ఉండొద్దు. మరి దయచేసి వెంటనే కూడా పింఛన్ అనేది తీసుకోండి. అధికారులు రాకపోయినా మీరు అడిగి పింఛన్ అయితే తీసుకోండి. మీ ఇంటి వద్దకు రాకపోయినా కానీ అడిగి మీరు పింఛన్ అయితే తీసుకోండి. మీకు పింఛన్ పంపిణీ అనేది ఖచ్చితంగా కొనసాగుతూ ఉంది. ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి ఈరోజు 5 గంటల లోపు కనుక మీరు పింఛన్ తీసుకోకపోతే మళ్ళీ తిరిగి మీరు వచ్చే నెలలో పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరి పింఛన్లు రద్దు కాలేదు. మరి మీరు అనుకోవచ్చు, మాకు ఆల్రెడీ పింఛను రద్దు అని చెప్పి నోటీస్ ఇచ్చారు కదా, మరి మాకెందుకు రద్దు చేయలేదు అని చెప్పేసి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే చాలామంది ఇందులో అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారు అని చెప్పేసి చాలామంది మా నాలాంటి దివ్యాంగులంతా కూడా కలెక్టరేట్ల వద్ద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. మరి వాటిని పరిగణలోకి తీసుకుని అర్జెంటుగా పింఛన్ల పైన సమీక్ష చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తీసుకొని ఈ యొక్క పింఛన్లు ఎవరికి కూడా ఆపద్దు, యథావిధిగా పంపిణీ చేసేయమని చెప్పారు. మరి ఇప్పుడు మనకు పింఛన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో ఈ 1,35,000 మంది పింఛన్దారులు నోటీసులు తీసుకుని ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో ఆ అప్పీల్ చేసుకున్నటువంటి వారి పింఛన్లన్నిటికీ కూడా ఇప్పుడు రీవెరిఫికేషన్ జరుగుతుంది. ఎందుకంటే పింఛన్ పంపిణీ ఈ రోజుతో అయిపోతుంది. మరి అధికారులు మళ్ళీ కూడా మీకు నోటీసులు జారీ చేస్తారు. అంటే మళ్ళీ కూడా మీరు తనిఖీకి వెళ్ళాలి. ఇప్పుడు ఏ విధంగా ముందు తనిఖీకి వెళ్ళొచ్చి మీకు పర్సంటేజ్ వేయలేదు డాక్టర్లు, మళ్ళీ కూడా మీకు అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. మళ్ళీ కూడా ఇప్పుడు మీరు తనిఖీకి వెళ్ళాలి. మరి ఈ సెప్టెంబర్ నెలలో మీకు మళ్ళీ కూడా టైము డేటు ఇస్తారు, హాస్పిటల్ పేరు ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీరు తనిఖీ చేయించుకుంటే అక్కడ మళ్ళీ డాక్టర్లు పరీక్షించి మీకు ఈ రీవెరిఫికేషన్లో కనుక పర్సంటేజ్ కనుక పెరిగితే మీ పింఛన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒకవేళ పర్సంటేజ్ కనుక తగ్గితే మీ పింఛన్ అనేది అక్టోబర్ నెలలో ఇవ్వరు, రద్దు అయిపోతుంది. ఇప్పుడు నోటీస్ తీసుకుని అప్పీల్కి వెళ్ళినటువంటి వారికి ఇదే అనమాట ప్రాసెస్. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి మనకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని యథావిధిగా పింఛన్ల పంపిణీని అయితే చేసేసింది. కాబట్టి ఇక ఈ నెలలో మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ జరుగుతుంది. మరి మీకు వచ్చే నెలలో మీకు పింఛన్ ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇది ప్రాసెస్ ఇప్పుడు నోటీస్ తీసుకున్న వారికి సంబంధించి. మరి ఈ నెలలో అంటే ఎవరైతే గత ఆగస్టు నెలలో నోటీస్ తీసుకుని తనిఖీకి వెళ్ళలేదో వారి పింఛన్లను అయితే వాయిదా వేశారు. అంటే మీ పింఛన్ ఏం రద్దు చేయలేదు, కానీ మీకు ఈ నెలలో మీ పింఛన్ అనేది హోల్లో పెట్టారు. మరి హోల్లో ఉంది కాబట్టి మీకు ఇప్పుడైతే ప్రస్తుతానికి పింఛన్ అయితే ఇవ్వరు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు మళ్ళీ ఎప్పుడైతే తనిఖీకి వెళ్ళొస్తారో రెండో నోటీస్ ఇస్తారు. రెండో నోటీస్కి మీరు స్పందించి వెరిఫికేషన్కి వెళ్తే అక్కడ మీ పర్సంటేజ్ని బట్టి మళ్ళీ మీకు పెన్షన్ అనేది 2 నెలల పెన్షన్ కూడా అక్టోబర్లో ఇస్తారు. మీరు కూడా భయపడాల్సినటువంటి పని లేదు. మరి ఈ నెలలో ఒక 7,279 మందికి ఏమో రాష్ట్ర ప్రభుత్వం కొత్త పింఛన్లు ఇచ్చింది, స్పౌస్ పింఛన్లు. ఈ నెలలో కూడా ఒక 7,000 మందికి పైగా మహిళలకు ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక పింఛను కనుక అంటే ఆ భర్త పింఛను తీసుకుంటూ కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చిందనమాట. మరి స్పౌస్ పింఛన్ కింద మరొక 7,000 పింఛన్లకు పైగా కొత్త పింఛన్లు అయితే మంజూరు కావడం జరిగింది. మరి ఎవరైనా అటువంటి వారు ఉంటే మీరు గ్రామ వార్డు సచివాలయ అధికారులను అడిగి తెలుసుకుని కొత్త లిస్టులో మీ పేరుందేమో తెలుసుకుని, అంటే ఈ మధ్యకాలంలో గత నెల అంతకుముందు నెల ఎవరి భర్తకైనా పింఛను వస్తూ ఉండి చనిపోయి ఉంటే కనుక మీరు అక్కడ అప్డేట్ అయి ఉంటుంది. మీరు అక్కడ పింఛన్కి అప్లై చేసుకుని ఉంటారు. మీకు అందరికీ కూడా ఈ కొత్త పింఛన్లు అయితే వస్తూ ఉన్నాయి. మరి పింఛన్లు అయితే తీసుకోండి. ఈరోజు సాయంత్రం వరకు మాత్రమే పింఛన్ పంపిణీ ఉంటుంది. తర్వాత మీరు ఈ యొక్క పింఛన్ పంపిణీ అనేది ఆగిపోతుంది. మళ్ళీ వచ్చే నెలలోనే మీరు పింఛన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇక్కడ భయపడొద్దు. ఖచ్చితంగా మీరు పింఛన్లను అయితే తీసుకోండి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు ఈ పింఛన్లను అయితే తీసుకోవాలి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ పంపిణీని అయితే చేస్తారనమాట. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక మరి కాసేపట్లో అంటే ఈరోజు సాయంత్రంలోగా పింఛన్ పంపిణీ కూడా పూర్తి అయిపోతుంది. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ కూడా ప్రభుత్వం తీసుకురాలేదు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏదైతే ఈ వెరిఫికేషన్ జరుగుతుంది, దివ్యాంగుల పింఛన్లు, నాలాంటి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీలు వచ్చే నెలలోపు పూర్తయిపోతాయి. మరి ఖచ్చితంగా ఈ అక్టోబర్ నెలలోనే కొత్త పింఛన్లు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి దీంతో పాటుగా ఈ సెప్టెంబర్ నెలలో ఇప్పుడు ఎవరైతే నోటీస్ తీసుకుంటున్నారో నాలాంటి వికలాంగుల పింఛన్కు సంబంధించి తనిఖీకి వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం ఎవరికైతే నోటీసులు ఇస్తుందో వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ నెలలో మీకు ఇచ్చినటువంటి టైము డేట్ ప్రకారం మీరు తనిఖీకి వెళ్ళండి. అక్కడ డాక్టర్లు మిమ్మల్ని తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి మీకు అక్కడ పర్సంటేజ్ అనేది ఇస్తారు. మరి ఇక్కడ పర్సంటేజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది అడిగారు నన్ను, ఇప్పుడు ఆల్రెడీ తనిఖీలకు వెళ్ళొచ్చిన వారికి పర్సంటేజ్ పెరిగింది కొంతమందికి. మీరు చెప్పారు కదా 85% కంటే ఎక్కువ ఉంటే మాకు 15,000 రూపాయల పింఛను వస్తుందని, మాకు ఇప్పుడు 90% వచ్చింది సదరం సర్టిఫికెట్లో, మరి మాకు 15,000 రూపాయల పింఛన్కి మేము ఎక్కడ అప్లై చేసుకోవాలని అడిగారు. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ 15,000 రూపాయల పింఛను రావాలంటే మనం ఎటు కదలలేని స్థితిలో ఉంటేనే మనకు 15,000 రూపాయల పింఛను వస్తుంది. మీరు ఇప్పుడు సాధారణంగా ఉండి ఇట్లా కాళ్ళు ప్రాబ్లమో చేతులు ప్రాబ్లమో ఇట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు నడవగలుగుతారు. కాబట్టి ప్రభుత్వం మీకు ఏం చేస్తుందంటే మీకు 90% ఉన్నా 95% ఉన్నా కానీ మీకు 6,000 రూపాయల పింఛనే ఇస్తుంది. మీకు హెల్త్ పింఛన్ కింద కన్వర్ట్ అవ్వదన్నమాట. కాబట్టి మనకి 15,000 రూపాయల పింఛన్ రావాలంటే మనకు హెల్త్ పింఛన్ కింద కన్వర్ట్ అవ్వాలంటే మీకు ఆరోగ్యం సరిగ్గా లేదు, వికలాంగత్వము ఉంది, ఆరోగ్యం కూడా బాగాలేదు, నడవలేని స్థితిలో మంచానికే పరిమితమై ఉన్నారని చెప్పి డాక్టర్లు తనిఖీ చేస్తే అప్పుడు మీకు 15,000 రూపాయల పింఛన్కు రెఫర్ చేస్తారు. అంతే తప్ప మీకు ఇప్పుడు సాధారణ వికలాంగత్వం ఉండి 90% ఉన్నా కానీ మీకు 15,000 రూపాయల పింఛన్ అనేది రాదు. గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ నెలలో నోటీసులు తీసుకున్న వారు తనిఖీకి వెళ్ళండి. మీ పింఛన్ యథావిధిగా మీకు ప్రభుత్వం కొనసాగిస్తుంది. మరి పింఛన్లపైన మీకు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు సాయంత్రంలోగా పింఛన్లను తీసుకోండి. కొత్త పింఛన్లు కూడా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. తర్వాత అప్డేట్ అయితే ఇస్తాను. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.